Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మీరందరూ బాగున్నారని నేను కోరుతున్నాను. యేసుక్రీస్తు దేవుడా? బైబిల్లో యేసుక్రీస్తు ఎక్కడైనా నేనే దేవుడిని, నన్ను ఆరాధించుమని ఎక్కడైనా రాసి ఉందా? లేకపోతే యేసుక్రీస్తు చెప్పారా? చాలామంది యేసుక్రీస్తు ఈ మాట చెప్పలేదు అని డిబేట్స్ చేశారు. చాలామంది ఇలాంటి విషయాలలో యేసుక్రీస్తుని ఎగతాళి కూడా చేశారు. అయితే వాస్తవంగా యేసుక్రీస్తు నిజంగానే దేవుడా కాదా అనే ఈ టాపిక్ మీద నేను మీ ముందుకు వచ్చాను. సో ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఒక వ్యక్తికి సమాధానము ఇవ్వాలి అన్నా, ఒక వ్యక్తికి సందేహాలు క్లియర్ చేయాలన్నా మీరు ఈ వీడియో తప్పకుండా మీరు చూడాల్సిందే. ఎందుకు అనంటే యేసుక్రీస్తు మీద అవగాహన అనేది మనకు ఖచ్చితంగా ఉండాలి. యేసుక్రీస్తు దేవుడే అనేది ఈరోజు మనము నిరూపించుకుందాం. ఎలా నిరూపించాలనో, ఏ విధంగా నిరూపించాలనో అనేది ఈ వీడియోలో మీకు కంప్లీట్గా తెలుస్తుంది. సో వీడియో ఖచ్చితంగా కంప్లీట్గా చూడండి.
కానీ Jesus అనేవాడు
ఆహా, నేను అనేది అదే చెప్తున్నా. Jesus అనే మనిషిని దేవుణ్ణి చేసుకున్నారనుకోండి, బాస్ నేను అదేనే అంటున్నా.
వీళ్ళు దేవుడిగా మార్చుకున్నారు. కానీ అతను ఆ దైవ కుమారుడు అంటున్నారు, దేవుడు దేవుడు అంటలే వాళ్ళు.
అదే అదే దేవుడు ఇంకే ఇంకెక్కడో ఉన్నాడు, ఈయన దైవకుమారుడు.
దైవ అంటే ప్రొటెస్టెంట్స్ ఇతను మనిషే, అసలు దేవుడు కాదంటారు.
అదే అదే సరే. ఇక మళ్ళీ మళ్ళీ అక్కడికి వచ్చేటప్పటికి అనేక శాఖలు ఉంటాయి. నేను నేను అనేది ఏంటంటే
దేవుడు మార్టిన్ లూథర్ కింగ్ ఏమంటాడు, అసలు అతను పోపును అంగీకరించడు. They are not accepting pope.
మీరు జీసస్ని ఎట్లయితే మీరు Jesus అనేది వాస్తవం కాదు, అతను ఒక మనిషి అని మీరు అన్నారు కదా, అంతే కదా?
Jesus అనేవాడు మనిషి అని కూడా నేను అంటలేదు.
పోనీ creation, right, it's a creation, right, ఒప్పుకుంటా.
It's a creation, it's a creation.
But it's a belief,
Belief ఎవరికన్నా ఉండొచ్చు, దానికేంటి బిలీఫ్ ఉండొచ్చు.
అది అదే అంటున్నా. సో అట్లాగే లార్డ్ వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి కూడా క్రియేషన్
వెంకటేశ్వర స్వామి క్రియేషన్ కాదు.
కాకుండా ఎట్లా ఉంటారు?
అక్కడ అక్కడ అంతకుముందు వెంకటేశ్వర స్వామి టెంపుల్ రెండు వేల ఏళ్ళ నుంచి ఉందిగా.
యేసుక్రీస్తు బైబిల్లో నేనే దేవుడిని, నన్నే ఆరాధించండి అని ఎక్కడైనా చెప్పారా అని ఒకవేళ మనము చూస్తే డైరెక్ట్గా మాత్రము యేసుక్రీస్తు ఈ మాట ఎక్కడ చెప్పలేదు. కానీ యేసుక్రీస్తు నేనే దేవుడినని నిరూపించినారు. ఎలా అంటే బైబిల్లో కొన్ని వచనాలు మనం చూద్దాము. ఎప్పుడైతే వచనాలు మనం చదువుతున్నామో ఆ వచనాలు ఏం మాట్లాడుతున్నాయి, ఎందుకు మాట్లాడుతున్నాయి, ఎవరి కొరకు మాట్లాడుతుంది, ఆ వచనం వెనుకలో ఉన్న ఉద్దేశం ఏంటిదో అనేది మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అప్పటి వరకు మనకు వాక్యం అనేది అర్థం కాదు.
సో ఫస్ట్ థింగ్, యేసుక్రీస్తు దేవుడా కాదా అనే ఒకవేళ మనం ప్రశ్న అడిగితే బైబిల్లో చాలా క్లియర్గా వచనం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఒకసారి మనము ఆ వచనము చదువుదాం. యోహాను సువార్త పదవ అధ్యాయము ముప్పయో వచనం.
నేనును తండ్రిను ఏకమై ఉన్నాము.
ఇక్కడ యేసుక్రీస్తు క్లియర్గా చెప్తున్నారు, నేను తండ్రి ఏకమై ఉన్నాము అని చెప్తున్నారు. అంటే నేను తండ్రి ఏకమై ఉన్నాము. ఏకము అంటే ఒకటి, వన్నెస్ అనేది అంటాం మనము. వన్నెస్ అంటే దీనికి డ్యూయల్ అనేది ఎప్పుడు రాదు, దీనికి రెండో పదం అనేది మనకు కనిపించదు. యేసుక్రీస్తే చెప్తున్న మాట నేను తండ్రి ఏకమై ఉన్నాము అని అంటే తండ్రి దేవుడైతే మరి ఇప్పుడు యేసుక్రీస్తు ఎవరైనారు? అంతే కదా. భూమి మీద యేసుక్రీస్తు ఉన్నప్పుడు పరలోకంలో ఉన్న తండ్రి నేను ఒకరే అని చెప్తున్నప్పుడు మరి ఆయన ఈయన ఒకరే అయినప్పుడు దేవుడు కాడా? రెండో పాయింట్, యేసుక్రీస్తు ఇంకొక చోట అదే మాట మాట్లాడుతున్నారు. ఈ వచనం మనం చదవంగానే కింద ఇంకొక వర్స్ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇదే అధ్యాయంలో కింద వచనం మనం ఒకవేళ చదివితే, వారు అందరూ యూదులు యేసుక్రీస్తును రాళ్లతో కొట్టి చంపాలి అని అనుకున్నారు.
అందుకు యూదులు,
నీవు మనుష్యుడవై ఉండి దేవుడనని చెప్పుకొనుచున్నావు గనుక దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టుదుము కాని మంచి క్రియ చేసినందుకు కాదు.
యూదులు యేసుక్రీస్తును రాళ్లతో కొట్టాలని అనుకున్నారు. కారణం ఏంటిది అని ఒకవేళ మనము చదివితే ఇక్కడ యూదులు యేసుక్రీస్తు గురించి ఒక మాట మాట్లాడుతున్నారు. ఆ మాట ఏంటిదో మీకు చూపెడతాను.
నీవు మనుష్యుడవై ఉండి దేవుడనని చెప్పుకొనుచున్నావు. నీవు మనుష్యుడవై ఉండి దేవుడనని చెప్పుకొనుచున్నావు. నీవు మనుష్యుడవై ఉండి దేవుడనని చెప్పుకొనుచున్నావు.
అంటే ఇక్కడ యూదులు చెప్తున్న మాట ఏంటిదంటే గనక, నిన్ను నువ్వు దేవుడు అనుకుంటున్నావా అని అంటున్నారు. వాళ్ళకు కోపం వచ్చింది దానికోసమే. యేసుక్రీస్తు గొప్ప కార్యాలు చేస్తున్నారు, అద్భుతాలు చేస్తున్నారని వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదు. వాళ్ళకున్న ప్రాబ్లం ఏంటి తెలుసా? వాళ్ళు రాళ్ళు తీసుకొని ఎందుకు కొట్టాలని అనుకున్నారు తెలుసా? యేసుక్రీస్తుకు ఆయననే దేవుడు అని చెప్పుకుంటున్నాడు అనే రాయితో కొట్టాలనుకున్నారు. ఈ మాట ఎందుకు వాళ్ళు రాళ్లతో కొట్టాలనుకుంటున్నారంటే, లేవికాండంలో క్లియర్గా ఒక ఆజ్ఞ ఉన్నది. ఏంటంటే గనక, ఎవరైనా యెహోవాను ద్వేషించిన ఎడల, లేకపోతే యెహోవాను ఎవరైతే ద్వేషించిన ఎడల వాళ్ళను రాళ్లతో కొట్టుమని చెప్పారు. అది ద్వేషం కావచ్చు, ఎగతాళి కావచ్చు, లేకపోతే ఆయన గురించి తప్పైనా మాట్లాడవచ్చు.
ఏదైనా ఉండొచ్చు, తనకు తాను దేవుడు అని చెప్పుకున్నా కూడా రాళ్లతో కొట్టుమని చెప్పి ఒక ఆజ్ఞ అనేది లేవి కాండంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ యేసుక్రీస్తు చెప్తున్న మాటలకు యూదులు చెప్తున్న ఆన్సర్కి ఏంటిదంటే, యూదులు ఏమంటున్నారు? నిన్ను నువ్వు దేవుడుగా అని నిరూపించుకుంటున్నావా? నిన్ను నువ్వు దేవుడని చెప్పుకుంటున్నావా? అందుకే నిన్ను రాళ్లతో కొట్టాలి అనుకుంటున్నాము అని వాళ్ళు చెప్తున్నారు. అంటే ఒక చోట నేను తండ్రిని ఒకరే అని చెప్తున్నాడు, ఇంకొక చోట యేసుక్రీస్తు ఏమంటున్నారు, ఇంకొక చోట యూదులు ఏమంటున్నారు అంటే కనుక నిన్ను నువ్వు దేవుడు అనుకుంటున్నావు కాబట్టి నేను రాళ్ళతో చంపాలి అని అనుకుంటున్నారు. అంటే ఈ డైరెక్ట్ స్పీచ్ అర్థం కావట్లేదా? ఒకవేళ నేనే దేవుడిని అని యేసుక్రీస్తు ఎక్కడ చెప్పకపోయినా నేను దేవుడు ఒకరే అని చెప్తున్నారు. దానికి అర్థం ఏంటిది అంటే గనక యేసే నిజమైన దేవుడు అనేది మనం మర్చిపోవద్దు. మూడో పాయింట్, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనం మనం ఒకవేళ చదివితే,
Yesu అబ్రహాము పుట్టకమునుపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అబ్రహాము కన్నా ముందు నేను ఉన్నాను అని చెప్పారు ఇక్కడ యేసుక్రీస్తు. యేసుక్రీస్తు కన్నా ఎన్నో సంవత్సరాల ముందు, ఎన్నో వేల సంవత్సరాల ముందు అబ్రహాము గారు పుట్టారు. అక్కడ యేసుక్రీస్తు చెప్తున్న మాట ఏంటి తెలుసా? అబ్రహాము కన్నా ముందు నేను అని అన్నాడు. ఇక్కడ నేను అనే పదము నిర్గమకాండంలో నేనే అని దేవుడు తనకు తాను చెప్పుకున్నాడు. మొట్టమొదటిసారి మండుతున్న పొద మధ్యలో మాట్లాడిన మొట్టమొదటి మాట ఏంటి తెలుసా? నేనే అని అన్నాడు అక్కడ. ఆ నేనే ఇక్కడ చెప్తున్న మాట ఏంటి తెలుసా? అబ్రహాము కన్నా ముందు నేను ఉన్నాను. ఈ నేను అనే పదము దేవునికి మాత్రమే చెందింది. ఈ నేను అనే పదము, ఈ నేను అనే టైటిల్ వేరే ఎవ్వరికీ లేదు. ఎందుకు అనంటే గనక నేను అనే పదము దేవుడు మాత్రమే చెప్పారు కాబట్టి. నేను నేనే అని చెప్పాడు దేవుడు. ఇక్కడ యేసుక్రీస్తు కూడా చెప్తున్న మాట ఏంటి తెలుసా? నేనే మార్గం అన్నారు, నేనే సత్యము అన్నాడు, నేనే జీవము అని అన్నాడు. నువ్వు పరలోక రాజ్యానికి చేరాలన్నా, నువ్వు ఎక్కడ పోవాలన్నా ఆ నేనే దగ్గరికే రావాలి. ఆ నేనే యేసుక్రీస్తు అనేది మనం మర్చిపోవద్దు. ఇవన్నిటికన్నా ఒక సింపుల్ వచనం మీకు చెప్తాను. ఇందులో మనకు చాలా క్లియర్గా అర్థమైపోతుంది యేసుక్రీస్తు అనేవారు ఎవరు అనేది. యోహాను రాసిన యోహాను సువార్త ఒకటవ అధ్యాయము ఒకటవ వచనంలో మనం ఒకవేళ చదివితే ఆ నేను ఎవరో మనకు అర్థమైపోతుంది.
ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడైయుండెను.
ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను. కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు.
వాక్యమే దేవుడై ఉన్నాడు అని చెప్తున్నప్పుడు ఇక్కడ యేసుక్రీస్తు ఎవరు కదా? తర్వాత పద్నాలుగవ వచనంలో ఒక మాట ఉంటుంది.
వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
ఆ వాక్యమే శరీరధారుడై మన మధ్యలో వచ్చాడు. తన మహిమను వదులుకొని మన దగ్గరికి వచ్చాడు. మహిమ పొందినవాడు కేవలము దేవుడే ఉండాలి. ఆ మహిమను వదులుకొని నరరూపిగా భూమి మీదకి Yesu వచ్చాడంటే ఎంత సింపుల్ లాంగ్వేజ్ ఉన్నాయంటే గనక దీన్ని పట్టుకొని కొందరు ఏదో ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేస్తూ దేవుడు ఎక్కడైనా చెప్పాడా, ఎక్కడ యేసుక్రీస్తు ఎక్కడైనా చెప్పాడా నేనే దేవుడని, ఎక్కడైనా యేసుక్రీస్తు తన నోటంతా తను చెప్పారా అంటే ఎందుకు చెప్పాల్సిన అవసరం ఉంది యేసుక్రీస్తుకు? నేనే దేవుడు అని అంటే ఎవరైనా నమ్ముతారా యేసుక్రీస్తును? ఒక ప్రధానమంత్రి అనుకుందాం, ఆయన అన్నాడు అనుకోండి నేనే దేవుడు నన్ను మొక్కండి అంటే ఎవరైనా నమ్ముతారా మాట? నమ్మరు. ఎందుకు నమ్మరు అంటే కనుక దైవ లక్షణం కలిగిన వాడే దేవుడు. దైవ లక్షణము ఉన్నవాడే దేవుడు. ఆ లక్షణము ఎవరికి ఉంటుంది? దేవుడు పరిశుద్ధుడు కనుక యేసుక్రీస్తు పరిశుద్ధుడే, ఆయనలో ఏ విధమైన అపవిత్రత లేదు. యేసుక్రీస్తు పరిశుద్ధంగా మన మధ్యలో ఉన్నాడు. ఇంకొక పాయింట్ ఏంటిదంటే యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత పునరుద్ధానుడయ్యాడు. పునరుద్ధానుడైన తర్వాత శిష్యులు అందరూ మోకరించారు.
వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మ్రొక్కగా, వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మ్రొక్కగా,
యూదులకున్న ఒక అలవాటు ఏంటి తెలుసా? వాళ్ళు ఎవరి దగ్గర తలదించరు, దేవుని తప్ప ఎక్కడ కూడా తల వంచని వారు యేసుక్రీస్తు మహిమను చూడంగానే తల దించుకున్నారండి. ఇంకొక చోట ఒక మాట ఉంటుంది, చూద్దాం ఒకసారి. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో ఎప్పుడైతే యేసుక్రీస్తు నది మీద నడుచుకుంటా వస్తున్న సమయంలో వారందరూ ఏమనుకున్నారు తెలుసా? ఫస్ట్ దేవుణ్ణి చూడంగానే వాళ్ళందరూ యేసుక్రీస్తుని చూడంగానే నమస్కరించారు, తల వంచి దేవుని దగ్గర నమస్కరించారు, మోకరించారు అని రాయబడి ఉంది అక్కడ.
అంతటా దోణిలోనున్నవారు వచ్చి
నీవు నిజముగా దేవుని కుమారుడవు.
అని చెప్పి ఆయనకు మృక్కిరి, చెప్పి ఆయనకు మృక్కిరి, చెప్పి ఆయనకు మృక్కిరి.
మోకరించడం యూదులకు చాలా కున్న ఆచార ప్రకారంగా వాళ్ళు ఎవరి దగ్గర మోకరించారు. వాళ్ళు వాళ్ళకున్న కట్టడ ప్రకారంగా వాళ్ళు ఎవరిని మోకరించారు. వాళ్ళు మోకరించేదే కేవలము దేవుని దగ్గరనే. ఆ దేవుడు కళ్ళ ముందు నీళ్ళ ముందు నడుస్తున్నప్పుడు తల దించుకొని మోకరించడం స్టార్ట్ చేశారండి వాళ్ళందరూ. దీనికన్నా గొప్ప రుజువు ఇంకా ఏం కావాలి? యేసుక్రీస్తు నేనే దేవుడిని చెప్పే చెప్పినా చెప్పకపోయినా ఈ రుజువులు సరిపోదా?
యేసుక్రీస్తు నేనే దేవుడు అని చెప్పాల్సిన అవసరత ఆయనకి ఎక్కడ లేదు. ఆయన నిజమైన దేవుడు కాబట్టి దేవుడు తన ప్రత్యక్షత తనకు తాను ట్యాగ్ లైన్ పెట్టుకొని రాడు. నేనే దేవుణ్ణి, నన్ను మోకరించమని, నన్నే ఆరాధించమని. ఇవన్నీ చేసే పని ఎవరు తెలుసా? దేవుని వేషం వేసుకున్న దుర్మార్గులు వచ్చి చెప్పే మాట ఏంటి తెలుసా? నేనే దేవుణ్ణి, నన్నే ఆరాధించుమని చెప్తారు. కానీ యేసుక్రీస్తు ఎక్కడ కూడా నన్ను ఆరాధించు, నన్ను మొక్కుమని చెప్పలేదు. ఒకవేళ ఆయన దగ్గర ఎవరైనా వచ్చి మొక్కినా వాళ్ళను అభ్యంతరపరచలేదు యేసుక్రీస్తు. ఎందుకు తెలుసా? ఆయన్నే దేవుడు కాబట్టి. ఒక చోట నేను తండ్రిని ఏకమై ఉన్నామని చెప్పారు. ఇంకొక చోట నిన్ను నువ్వు దేవుడని చెప్పుకుంటున్నావని యూదులు రాళ్లతో కొట్టాలని చూశారు. మూడవ చోట ఏమంటున్నారు తెలుసా? నేనే అని అంటున్నాడు. నేనే మార్గం అంటున్నాడు, నేనే సత్యం అంటున్నాడు, నేనే జీవం అని చెప్తున్నాడు. ఆ నేనే ఎవరు అనంటే గనక ఆ నిర్గమకాండంలో మోషే గారితో మాట్లాడిన ఆ నేను నేనే అని చెప్పిన వాడే ఇక్కడ ఆ నేనే అని యేసుక్రీస్తుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఆయనను చూసి తల వంచుకున్నారు అని అంటే కనుక యూదులు ఎవరి ముందు తల దించరనేది మనం ఒకవేళ మనం అర్థం చేసుకోవాలి. ఒక యూదుడు ఒకరి ముందు తల దించుకున్నాడంటే ఆయన దేవుడై ఉండాలి. ఇంత క్లారిటీగా దేవుడు స్పష్టంగా మనకు చెప్పారు. ఇప్పుడు యేసుక్రీస్తు దేవుడా కాదా అనేది మీకే వదిలేసినాను. యేసుక్రీస్తు దేవుడు దేవుడు కావడానికి ఇన్ని రోజులు మీకు చూపెట్టినాను. ఇప్పుడు ఎవరైనా యేసుక్రీస్తు దేవుడు కాదు, నేనే దేవుడు అని యేసుక్రీస్తు ఎక్కడ చెప్పలేదంటే వాడు మూర్ఖుడు అని అనుకోవాలి మనం. సో అలాంటి వాళ్ళు వాగేటోళ్ళు వాగుతూ ఉంటారు, చెప్పేటోళ్ళు చెప్తూ ఉంటారు. మీ నమ్మకాన్ని మాత్రం మీరు ఎక్కడ కూడా వేస్ట్ చేయకండి. సాతాను మీ నమ్మకాన్ని దొంగలించకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోండి. అప్పటి వరకు సెలవు. దేవుడు మీకు అందరికీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.